మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధు తరంగ శీకర సిక్త శుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం. మదించిన ఏనుగు యొక్క చర్మాన్ని ధరిస్తాడు, గజ చర్మాంబరధారి అంట. ఎందుకు? ఆయనకు బట్టలు లేక. అయితే వాళ్ళ మామగారు హిమవంతుడు, అంతకంటే ధనవంతుడు లేడు ప్రపంచంలో. హిమాలయ పర్వత గుహలలో రత్నాలు వజ్రాలు అన్నీ ఉంటాయి. కొండల్ని మనం కాపాడుకోవాలి, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. కొండలు లేకపోతే వానలు కురవండి. ప్రసరించేటువంటి మేఘాలను అడ్డుకునేది కొండలే. ఒక మేఘం కొండకి తగులుతుంది శిఖరానికి, వెంటనే మేఘం అక్కడ బద్దలై నీరు కురుస్తుంది. కొండలు కనుక లేకపోతే వానలు రావు. ఇగో అకాల వర్షాలు వస్తాయి. వేసవకాలం వానలు ఏమిటండి, కర్మ కాకపోతే. రేపు వర్షాకాలం చూడండి ఉండవు, ఇదే కర్మ అంటారు. ఎందుకంటే కొండలను కొండల్లా ఉండనయ్యాం, చెరువులు ఆక్రమిస్తాం, నదులు ఆక్రమిస్తాం, అన్ని బస్ స్టాండ్లు కళ్యాణ మంటపాలు కట్టేస్తాం. అంతా మనుషులు ఉండడానికి అవకాశం చూస్తున్నారు కానీ ప్రకృతి బతికే అవకాశం లేదండి. దాన్ని కాపాడుకోవాలి. అందుకే ఈ శ్లోకాల్లో ఈ మాటలన్నీ ఉంటాయి ఖచ్చితంగా. ఆ ఏనుగు చర్మాన్ని ఎందుకు ధరిస్తాడు అంటే, ఆయన గజాసురుడికి వరం ఇచ్చాడు. ఆయన గొప్ప భక్తుడు, కాకపోతే తమో గుణమైన భక్తి. కొందరు భక్తి అంటారు, అభిమానం అంటారు, వీరాభిమానులు ఉంటారు కొంతమంది. అభిమానం వరకు పర్వాలా, వీరాభిమానంతో కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే అసలు ఆయన కంటే ముందు వీళ్ళు రెచ్చిపోతూ ఉంటారు ఇక్కడ వీరాభిమానం పేరు మీద. ఆయన బాగానే ఉంటాడు, వీళ్ళు రెచ్చిపోతారు. ఆ గజాసురుడు వీరాభిమాని. ఆయన తపస్సు చేసి శివుణ్ణి ఏం కోరాడు అంటే, నువ్వు ఆత్మలింగం, మా ఇంట్లో నా ఒంట్లో ఉండాలి, ఎక్కడికి వెళ్ళొద్దాను. శివుడు బోళాశంకరుడు ఓకే అన్నాడు. ఈయన అని ఓకే అన్నమే మంచిది. గజాసురుడు సొంతం చేసుకున్నాడు శివుణ్ణి. మరి పార్వతీదేవికి భర్త ఏడి, లోకాలన్నిటికీ శివుడేడి లేకుండా పోయాడు. అప్పుడు ఉపాయం చేయడం కోసం పార్వతీదేవి విష్ణుమూర్తి అందరూ ఆలోచించి, ప్రతి మనిషికి ఓ లొసుకుంటుంది కదా, కడవంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువ, వాడు లొసుగు ఏమిటో కనిపెట్టున్నారు. వాడికి ఈ గంగిరెద్దు మేళం అంటే చాలా ఇష్టం గజేశ్వరుడు. గంగిరెద్దు మేళం వాళ్ళు వచ్చి గంగిరెద్దు బోక తోతుబాక పట్టుకుని వాయిస్తే వాడు ఒళ్ళు తెలియ ఇంక డ్యాన్స్ ఆడతాడు. సరిగ్గా విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు అందా గంగిరెద్దు మేళం వాళ్ళ వేషంలో వెళ్ళారు. వాడి దగ్గర డ్యాన్స్ ఆడారు. వాడు పొంగిపోయాడు. మీకు ఏం వరం కావాలో కోరుకోండి, ఏం వరం కావాలో కోరుకోండి అని సరే మీ ఒంట్లో ఉన్న శివుణ్ణి మాకు ఇచ్చేయమన్నారు.
కానీ వాడెంత గొప్ప భక్తుడు అంటే నేను ఇచ్చేస్తాను, ఏం పర్వాలేదు, శివుడు లేనిదే నాకు ఈ శరీరం అక్కర్లా, కానీ ఒక్క షరతు, నా చర్మాన్ని శివుడు ధరించాలి, అంతేకాదు నా శిరస్సు లోకపూజ్యం కావాలి, అది వృధా పోవడానికి వీల్లేదు. అంటే శివుడు తథాస్తు అని వరం ఇచ్చాడు భక్తుడికి. ఆ ప్రకారం గజ చర్మాన్ని ఆయన ధరిస్తాడు. ఆ లోకపూజ్యమైన గజాసురుని శిరస్సే వినాయకుని శిరస్సమ్మ. వినాయక చవితి నాడు పూజ చేస్తూ ఉన్నాను. అంటే నిర్మలమైన భక్తి నీ ఎదలో ఉంటే నువ్వు కొన్ని తప్పులు చేసినా కూడా లోకంలో గౌరవం పొందుతావు. నీ మనస్సులో ఉండే మార్పు కారణంగా భగవద్భక్తి వదలకూడదు. మనకి పేకాటాడే అలవాటు ఉండొచ్చు, పుచ్చుకునే అలవాటు కూడా ఉండొచ్చు, ఏదైనా ఉండనియండి, దైవభక్తి మానకూడదు. గుళ్ళోకి వెళ్ళడం మానకూడదు, అది మానేయాలి కానీ ఇది మానకూడదు. వెళ్ళగా వెళ్ళగా ఏమవుతుంది, ప్రదక్షిణాలు చేస్తున్నాం, గుళ్ళో కడుతున్నాం, విభూతి కూడా పెట్టుకున్నాం, శివరాత్రి నాడు కూడా ఈ తాగుడేంటే అని మానేస్తాం. తర్వాత ఎవరో చెప్తారు, పెద్దవాళ్ళు ఎవరో కనపడు, రే శివరాత్రి ఒక్కటే సరిపోదురా మానమని నేను అన్నగాని ప్రతి సోమవారం మానేయంట. అక్కడి నుంచి సోమవారాలన్నీ మానేస్తాడు. అంటే శివరాత్రి ఒకరోజు, సోమవారాలు 52 సంవత్సరంలో 53 రోజులు మానేసిన తర్వాత ఆయనకి ఏమనిపిస్తుంది, 360 రోజుల్లో 53 రోజులు మానేశాను, ఇంకో 100 రోజులు మానేలేనా అని మానేస్తాడు. మానేసి ఆయన అడుగుతాడు పురోహితుడిని, అమ్మవారికి ఏ వారం ఇష్టం అంటాడు, శుక్రవారం అంటాడు. శుక్రవారం కూడా మానేస్తాడు. ఇంకో 52 రోజులు మానేశాడు. మొత్తం మీద 300 రోజుల్లో 100 రోజులు మానేశాడు. ఈ మానేయడం ఎప్పుడైతే అలవాటు అయిందో క్రమంగా మొత్తం మానేయడం అలవాటు అవుతుంది ఖచ్చితంగా. అది అలవాటుని జయించే విధానం. ఎవరు చప్పట్లు కొట్టరు, ఎందుకంటే ఎవరికి మానడం ఇష్టం లేదు. మంచి మాటలు చెప్తే మనకు నచ్చదండి. బాగా పుచ్చుకున్నా కానీ దేవుడు కనపడతాడంటే ఆ అని కొడతాడు. ఇక్కడ మానేయాలి ముఖ్యంగా. మానేసి అలవాటు ద్వారానే వచ్చింది, అలవాటు ద్వారానే సాధ్యం అవుతుంది. ముందు పుణ్యతిథుల్లో మానేయాలి, పుణ్యదినాల్లో మానేయాలి, క్రమంగా అలవాటు అవుతుంది. అయ్యప్ప దీక్ష ఉందిగా, అయ్యప్ప ఆలయం, అయ్యప్ప దీక్ష ఉన్నవాళ్ళు 40 రోజులు మానేయట్లేదండి. మానేసాం కదా, 41వ రోజున మొత్తం 40 కలిపి తాగెత్తే ఎలాగా? అదే ప్రమాదం. నువ్వు మానేసావు కదా, 40 రోజులు మానేసావు, అది ఇంకో 40 రోజులు పొడిగించు, ఇంకో 10 రోజులు పొడిగించు, అప్పుడు సాధ్యం అవుతుంది. అన్ని రకాల మంచి గుణాలు దీక్ష వల్ల సాధ్యం అవుతాయి, మనం సాధ్యం చేసుకోవాలి. అందుకని గజాసురుడి మీద గౌరవంతో ప్రేమతో గజ చర్మం ధరించాడు ఆయన. మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం. పంకజాసనుడు పద్మం ఆసనంగా కలిగిన వాడు బ్రహ్మదేవుడు, పద్మలోచనుడు పద్మాల వంటి నేత్రాలు కలిగిన వాడు విష్ణుమూర్తి. వాళ్ళిద్దరూ కూడా శివుడు పాదాలకు ఆరాధన చేస్తారు. పూజిత అంఘ్రి సరోరుహం.
దేవసింధు తరంగ శీకర సిక్త శుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వైయమక. ఎప్పుడు గంగానదిని ఆయన శిరస్సు మీద ధరించి ఉంటాడు. దేవసింధువు అంటే దేవతల నది గంగానది. దాని తరంగ శేఖరాలు అంటే తరంగాలంటే కెరటాలు, శేఖరాలంటే పైన నీటి తుంపరలు. గంగానది తరంగాలు తరంగాలతో ఇలా ప్రవహిస్తూ ఉంటే ఆ నీటి తుంపరల కారణంగా శివుడు జుట్టు నల్లగా ఉన్నా కూడా తెల్లగా కనపడుతుంది. ఎందుకంటే శివుడు తెల్లగా ఉంటాడు, ఆయన జుట్టు ఒక్కటే నల్లగా ఉంటుంది. ఆ జుట్టును కూడా తెల్లగా మార్చేసింది గంగాదేవి. దేవసింధు తరంగ శీకర సిక్త శుభ్రజటాధరం, ఆ దేవతా సింధువైన గంగానది తరంగాల నీటి తుంపరలతో తెల్లగా అందంగా కనపడుతున్నటువంటి శివుని యొక్క ప్రేమ కరుణ మన్ని రక్షించునుగాక. అటువంటి ఆయన నేను ప్రార్థన చేస్తున్నాను. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వైయమక. నాలుగో శ్లోకం. యక్షరాజసఖం భగాక్షకరం భుజంగ విభూషణం శైలరాజసుతాపరిష్కృత చారువామకళేబరం క్షేళనీలగళం పరశ్వధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వైయమక. యక్షరాజసఖం, శివుని యొక్క గొప్పతనాన్ని గమనించండి. లోకంలో ధనవంతుల్ని ఏమంటారండి? కుబేరుడు అంటారు. ధనవంతుడు ఆయనకేమిటండి? కుబేరుడు అంటారు. అంతేకాదు, కుబేరుడు బొమ్మ ఇంట్లో ఉంటే డబ్బు వచ్చేస్తుందనే మూర్ఖత్వం కూడా కొందరికి ఉంది. నమశివాయ, బాగా బొమ్మలు పెట్టుకోండి, బొమ్మల ఖర్చు అవుతుంది, ఏమీ రాదు. ఇది ఒకటి పెట్టుకున్నారు అందరూ, ఆ బొమ్మ ఎక్కడ పెట్టి ఈ బొమ్మ అక్కడ పెట్టి, ఏ బొమ్మ ఎక్కడ పెట్టినా నీ మనస్సు ఎక్కడ పెట్టావనేది విధానం ఇక్కడ. అది వెళ్ళి నీ మనస్సు వెళ్ళి మనం కోడి పందాలు ప్యాకెట్లో ఉంటే ఇంట్లోకి డబ్బులు రావండి, ఉన్న డబ్బులు కూడా పోతాయి. అంటే మన బుద్ధి ఎక్కడుందో చూసుకోవాలి, బొమ్మలు ఎక్కడున్నాయి కాదు ఎక్కడ. యక్షరాజ సఖం, యక్షరాజు అంటే యక్షుల రాజు కుబేరుడు. ఆయన ఈయనకి స్నేహితుడు, ఆయన ఐశ్వర్యవంతుడు చేసింది ఈయనే. ఆయన పూర్వజన్మలో గుణనిధి అయిన ఒక బ్రాహ్మణ కుమారుడు, అనేక రకాల వ్యసనాలు ఉన్నాయి, తల్లిదండ్రులను ఏడిపించుకుతున్నాడు, భార్యని ఏడిపించుకుతున్నాడు, అయినా మనస్సులో శివభక్తి ఉంది. అందువల్ల శివుడు ఆయన కరుణించాడు. కరుణించి ఏం మోక్షమేమి ఇయ్యలేదు. తర్వాత జన్మలో కళింగ దేశపు రాజుగా పుట్టించాడు. కళింగ దేశపు రాజుగా పుట్టాక ఆయన అన్ని మంచి పనులే చేశాడు. అంటే మనిషి సంస్కరింపబడాలంటే అంతకాలం పడుతుంది. కళింగ రాజుగా పుట్టాక మళ్ళీ మూడో జన్మలో కాశీలో 10,000 ఏళ్ళు తపస్సు చేశాడు. ఆ తర్వాత తపస్సుకు మెచ్చి కుబేరుణ్ణి చేశాడు. అంటే తనకి ఏనుగుతోలు బూడిద ఉన్నా సరే కుబేరుడికి ఐశ్వర్యాన్ని ఇచ్చింది పరమశివుడు. అంచేత మనకు ఐశ్వర్యాన్ని ఆయన ఇవ్వగలడు. పైగా శివకేశవుల మధ్య భేదం లేదనడానికి ఇంకో ఉపాయం చెబుతా, ఎంత విచిత్రమైన విషయమో. భగవంతుడు ఎప్పుడూ పేదల పార్టీ, డబ్బున్న వాళ్ళ పార్టీ కాదు.
కుచేలుండి కుబేరుణ్ణి చేశాడు. ఎవరు? శ్రీకృష్ణుడు. కుచేలుండి కుబేరుణ్ణి చేశాడు. కుబేరుడు అప్పు ఇప్పటికే తీర్చలే వెంకటేశ్వర స్వామి. అంచేత భగవంతుడు పేదవాళ్ళ పార్టీ, డబ్బు ఉన్న వాళ్ళ పార్టీ కాదు. డబ్బు ఎక్కువ సంపాదిస్తే ఏదో భగవంతుడు దొరుకుతాడు అనుకోవడం పొరపాటు. నేను పల్లెటూళ్ళు ఎప్పుడైనా రమ్మంటే ఏ ఉద్దేశంతో వస్తాను అంటే అంత సామాన్య జనం ఉంటారు, నిజమైన చిత్తశుద్ధి భక్తి ఇక్కడ ఉన్నట్టుగా ఎక్కడ ఉండదు. నేను కడుపు నిండిన ఆనందంతో చెబుతున్నాను. నేను పల్లెటూళ్ళు రావడం తక్కువే, నాకు చాలా ఇబ్బంది. ప్రతి ఊరు ఇలా రావాలంటే కష్టమే. కానీ ఒకసారి అనగానే ఎందుకు వస్తానంటే ఏమి తిరుగుతామండి నగరాలన్నీ, అక్కడ నిజమైన భక్తి ఉండదు, అంత కృత్రిమం అది. ప్రతివాడు పోజు కొట్టేవాడే, ఏమండి నమ్మడానికి లేదు, ఏం మోసం చేస్తాడో తెలియదు. ఇక్కడ అలాంటిది ఉండదండి. చిత్తశుద్ధి అంటే చిత్తశుద్ధి అంతే. బారులు తీరి నిలబడతారు, భక్తిగా నమస్కారం చేస్తారు, మహానుభావుని దేవుణ్ణి చూసినట్టు చూస్తారు. ఆ చిత్తశుద్ధి ఉన్న చోటే భగవంతుడు ఉంటాడమ్మా, అనుమానం ఏమీ లేదు. దానికి ఇదే ఉదాహరణ. పాపాత్ముడైనా సంస్కరింపబడడం వల్ల గుణనిధిని కుబేరుణ్ణి చేశాడు. కానీ కుబేరుడు అప్పు ఇప్పటికే తీర్చలా. వెంకటేశ్వర స్వామి వడ్డీయే కడుతున్నాడు, అసలు కట్టలేదు. చాలా తెలివైన వాడు ఆయన, శివుడిలాగా బోళాశంకరుడు కాదు. అంచేత భగవంతుడు పేదల పార్టీ. ఎందుకని మనం డబ్బు సంపాదించే ప్రయత్నం చేయొద్దు, భక్తి జ్ఞానం వైరాగ్యం సంపాదించే ప్రయత్నం చేయాలి. అవి ఉంటే ఎప్పుడూ భగవంతుడు మన దగ్గర ఉంటాడు. మనం డబ్బు దృష్టి ఉండాల్సింది డబ్బు మీద కాదు. యక్షరాజ సఖం భగాక్షహరం అంటే ఇంద్రుడు, భగాక్షుడు అంటే ఇంద్రుడు. ఆయన గౌతమ మహర్షి శాపం వల్ల ఆయన కళ్ళన్నీ భగములుగా మారాయి. ఆ చరిత్ర అంతా చాలా పెద్దదిగా ఉంటుంది చెప్పుకోవడం. వివరాలు కావాలంటే నేను ఇదివరకే భీమవరంలో గౌతమ మహర్షి చరిత్ర మీద మాట్లాడాను, అది మా యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూడండి. అటువంటి ఇంద్రుణ్ణి హరించాడు అంటే ఇంద్రుడు గర్విస్తూ ఉంటే ఇంద్రా ఇలా రా, నీ శక్తి ఏమిటో చూస్తా, ఆ పర్వతం గుహలోకి వెళ్ళమన్నాడు. అక్కడ ఇంద్రుడు లాంటి వాళ్ళు నలుగురున్నారు, నీలాంటి వాళ్ళని 100 మందిని పుట్టించగలను నేను అని ఇంత చేసి వాళ్ళు లోపలికి వెళ్ళాక ఆ తలుపు మూశాడు, ఒక బండరాయి అడ్డం పెట్టాడు. భారతంలో ఉంటుంది కదా పంచేంద్రోపాఖ్యానం ఉంటుంది. ఆ పంచేంద్రులే తర్వాత ద్రౌపదీదేవికి భర్తలుగా ఐదుగురు ఇంద్రుడుగా మారారు వాళ్ళు. అందుకని ఈ ఐదో ఇంద్రుడు కూడా లోపలికి వెళ్ళాక గుహ మూసేస్తాడు. ఆ గుహ తలుపు తీసుకుని ఆ బండ తోసుకుని రావడానికి ఇంద్రుడు శక్తి సరిపోలేదు. ఇంద్రుడు మొత్తం ప్రార్థన చేస్తే అప్పుడు శివుడే బయటికి రప్పించి, మీరు ఇలా గర్వించినందుకు ఏం చేయండి అంటే మానవులుగా పుట్టండి, ఐదుగురు ఒక్క స్త్రీకే భర్తగా పుట్టండి, సన్మాన అవమానాలు పొందుతారో ఆరాధనలు పొందుతారో అన్నీ పొందండి, వెళ్ళండి అని కిందకి దోశాడు. ఆ పంచేంద్రులే తర్వాత పంచపాండవులుగా జన్మించారు. అదే ద్రౌపదీదేవి ఐదుగురిని చూసుకోవలసి రావడానికి కారణం ఆవిడ లోపం కాదది, వాళ్ళ తేడా వల్ల జరిగింది. ఆవిడ మహాసాధ్వి, అందులో అనుమానం ఏళ్ళ. అలాగా భగాక్షకరం భుజంగ విభూషణం, పాముల్ని ఆభరణాలుగా ధరిస్తాడంటే పాము మెడలో ఉంటుంది. పామే మనకి భయానికి సంకేతం, గమనించండి. భయం పోవాలంటే ఎప్పుడు ఏం చేయాలి? పావుని దగ్గరగా ఉండి చూడాలి. పావుని దగ్గరగా మనంతట మనమే వెళ్ళి చూసే పండుగ ఒకటి ఉందండి, నాగుల చవితి. ఎంత భయపడే వాళ్ళైనా సరే, ముఖ్యంగా ఆడవాళ్లే పెడతారు. ఎక్కడికి వెడతారు? పుట్ట దగ్గరికి వెడతారు. పాలు పోస్తే కానీ కుదరదు, లేకపోతే పిల్లలు పుట్టరు అంటారు అంతే.
రకరకాల నమ్మకాలు ఇవన్నీ ఎందుకు పెట్టారో తెలుసా? భారతీయత పట్ల అఖండమైన గౌరవంతో చెబుతున్నానమ్మా, మన ఆచార సంప్రదాయాలన్నీ భగవద్భక్తి పెరగడం కోసం, భయం పోవడం కోసం, ధైర్యంగా బతకడం కోసం వచ్చాయి. పాము అంటే మనం భయపడతాం, అందుకని పాము దగ్గరికి మనమే వెళ్ళాలి. అందుకో పండుగ పెట్టారు నాగుల చవితి, వెళ్ళు అక్కడికి వెళ్ళు. ఆ రోజు ఎంత భయపడే ఆవిడ కూడా పెడుతుంది, పాలు గ్లాసో చెంబో పట్టుకుని ఎడుతుంది. నాగేంద్రుడు రాలేదు, నాగేంద్రుడు రాలేదు అని భర్తనే ఇంద్రుడు ఇక్కడ ఎదురు చూస్తున్నా సరే ఉండే నాగేంద్రుడు రాలేదు అని ఇక్కడ కూర్చుంటుంది. తీరా నాగేంద్రుడు వంటింట్లోకి వస్తే గుండె ఆగిపోతుంది ఈవిడికి. మరి నాగుల చవితిరా నాగేంద్రుడు నాగేంద్రుడు అంటావు, కిటికీలోంచి నాగేంద్రుడు ఎలాంటి బాబాయ్ అంతే అక్కడికక్కడే. ఇది మన ఆచారాల్లో విశిష్టత. దేనికి మనం భయపడతామో దాన్ని సన్నిహితం చేసే ప్రయత్నం చేస్తారు. హిందూ మతంలో ఉండే గొప్పతనమే అది. నువ్వు ఊరికే భయపడక చూడు, దగ్గరగా చూడు, స్పష్టంగా చూడు, ఏంటి పాము నీకు మళ్ళీ ఒక జీవి, పైగా మనకు తెలియదు, మనకంటే ఎక్కువ భయపడుతుంది అది. పాముకి ఎక్కువ భయం అంతేకాదు, పాముకు ఓపిక తక్కువ. పాముకు ఓపిక తక్కువ ఏమిటో తెలుసా? పాము బుస్సు అనగానే మనకి గుండెపోటు వస్తుంది, రాకుండా అలా నిలబడి ఓహో కానీ అను బుస్ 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 అని తుస్సు అంటుంది, అంతే లెక్క. 3 సార్లే బుస్సు, నాలుగోసారి తుస్సే, దానికి ఓపిక లేదు. అందుకే పాములు బట్టి వాళ్ళు చాలా తెలివిగా చేతికి రబ్బర్ తొడుగు తొడుక్కుని, ఇనప తొడుగులు తొడుక్కుని ఇలా పట్టుకుని బుస్ బుస్ అని అన్నా చాలే లోపల పెట్టి మూతేస్తారు, అంతే, లేవదు ఇంకా. వాడు ఆ కిటుకు కనిపెట్టాడు, లేకపోతే మనకి సాధ్యం కాదు, వాడికి ఎలా అయిందండి? కిటుకు కనిపెట్టాడు. భయం, కుక్క మురిగిందండి, కుక్క మురిగింది, కాస్త నిలబడాలి గట్టిగా, ఓ అన్నామనుకో అది ఇంకా మురుగుతుంది అది. ఎందుకంటే మనకు భయం వేసిందంటే ఒక రకమైన వాసన వస్తుంది, మనకి ధైర్యంగా ఉంటే ఒక రకమైన వాసన వస్తుంది, మనలో కామవాంఛలు కలిగితే ఒక రకమైన వాసన వస్తుంది, శరీరం ప్రసరిస్తుంది ఆ వాసనని, అవతల వాళ్ళకి తెలిసిపోతుంది, జంతువులకు ముఖ్యంగా తెలుస్తుంది. వాసన బట్టి కనపడతాయి. నువ్వు భయపడినప్పుడు వచ్చిన వాసన కుక్క చూసింది అంటే పట్టేసుకుంటుంది, ఏంది సంగతే అన్నామనుకో పారిపోతుంది అది. అలా నిలబడగలగాలి ఖచ్చితంగా. కుక్కనికే నిలబడలేము, పాముకే నిలబడతాం ఎక్కడ, కానీ నిలబడాలి. అందుకే శివుడు మెడలో ధరించి, నేను ధరించానయ్యా ఆభరణంగా, ఓ అంత కంగారు పడిపోతున్నా, నా దగ్గర కూర్చో, నీకు అలవాటు అవుతుంది. యక్షరాజసఖం భగక్షకరం భుజంగ విభూషణం శైలరాజసుతాపరిష్కృత చారువామకళేవరం. శైలరాజసుత పర్వతరాజ కుమార్తె అయిన పార్వతీదేవి చేత పరిష్కృత అలంకరింపబడిన చారు అందమైన వామ ఎడమ భాగపు కళేబరము శరీరము కలిగిన వాడు. ఆయన ఎడమ భాగంలో పార్వతీదేవి ఉంటుంది. పరిష్కృత అంటే అలంకరింపబడిన. మనం మామూలుగా పరిష్కారం అంటే సమస్య పరిష్కారమైందన్న అర్థంలో వాడతాం. సంస్కృతంలో పరిష్కారం అలంక్రియ పరిష్కారం అంటే అలంకారం. అందుకని పరిష్కృత చారువామ కళేబరం. ఎప్పుడు అర్ధనారీశ్వరుడు స్వామి తన శరీరంలో సగభాగాన్ని ఆవిడకి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో ఓ కవి చమత్కారంగా చెప్పాడు. ఇష్టదైవంగా అనే కావ్యంలో ఆ పద్యం రాశాను. ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఒక ఆయన ఎలాగే శివాలయంలో కూర్చొని అటు అభిషేకాలు ఉత్సవాలు జరుగుతుంటే పొద్దున్న సాయంత్రం వరకు నాకు మళ్ళీనే ప్రవచనాలు చెబుతూ పద్యాలు పాడుతూ కూర్చున్నాడు. ఎవడన్నా రూపాయి ఇస్తాడేమో పట్టుకెడదాం, ఎవడు ఇవ్వట్లా, కొబ్బరికాయ కొడుతున్నారు పోతున్నారు. సాయంత్రం వరకు చూశాడు చూశాడు చూశాడు, విసుగొచ్చింది, ఏమీ రాలేదు, ఆదాయం రూపాయి రాలేదు. ఎవరి మీద కోప్పడితే ఎవరు ఊరుకుంటారంటే కేసు ఎడతారు, దేవుడి మీదే కోప్పడ్డాడు. అందుకని అన్నాడు, నువ్వంతేనయ్యా, నీకే ఏం అక్కర్లేదు, చెంబు నీళ్లు పోతే చాలంటావు. విష్ణుమూర్తి గుళ్ళో కూర్చుంటే కనీసం పులిహోర దద్దోజనం చక్కెర పొంగలైనా వచ్చేది. విష్ణుమూర్తి గుళ్ళో ప్రసాదాలు ఎక్కువ, అక్కడ కూర్చుంటే కనీసం పూజారైనంత దద్దోజనం చక్కెర పొంగలైనా పెట్టేవాడు. నువ్వు బోల్డింగం, నీకేం అక్కర్లేదు, నీ భక్తులైన మాకు కూడా ఏం అక్కర్లేదు అనుకుంటావు నువ్వు. నీ గుళ్ళో ఎవడో రూపాయి వేడు, మాకు ఎవడెక్కడ అని కోపం వచ్చి శివుడితో అన్నట్ట, అసలు నువ్వు మీ ఆవిడ్ని నీ శరీరంలో సగం ఎందుకు చేసుకున్నావో నాకు అర్థమైంది అన్నట్ట. అర్ధనారీశ్వరుడు అంటారు కదా, అందరూ భార్యలు విడిగా ఉంటారు కదా, ఎంత ప్రేమించినా భార్య విడిగానే ఉంటుంది. మన సినిమాకి వెళ్ళారండి భార్య భర్తలు, మా ఆవిడ నాలో సగం అంటే 2 టిక్కెట్లు తీయండి తప్పదంటాడు. ఒక టిక్కెట్ సినిమా చూడవరా. నువ్వు మీ ఆవిడని ప్రేమిస్తే ఇంటి దగ్గర ప్రేమించుకుని ఆయన ఇక్కడ మాత్రం 2 150 కట్టాల్సిందే. అంతేకాని మాలో సగం అంటే ఊరుకుంటాడా? అంచేతన ఆయన శివుడు ఎందుకు అర్ధనారీశ్వరుడే పార్వతీదేవిని సగంలో శరీరంలో కలిపేసుకున్నాడు? ఈ కవి ఏమన్నాడు అంటే, నాకు తెలిసయ్యా నీ కిటుకు, నువ్వేమన్నా ఐశ్వర్యం ఏమన్నా నీకెవడు పెట్టడు, ఆవిడేం పోషిస్తావు. అందుకని ఈశ్వర లోకమెల్ల వినుతించును గొప్పగా నిన్ను, ఈశ్వర లోకమెల్ల వినుతించును గొప్పగా నిన్ను, అర్ధనారీశ్వరమూర్తి వంచు అది ఎందులకో ఇప్పుడే నిరింగితిన్, అది ఎందులకో ఇప్పుడే నిరింగితిన్, ఈశ్వరి వేరుగా నిలువ ఇరువురి పోషణ కష్టమంచు, ఈశ్వరి వేరుగా నిలువ ఇరువురి పోషణ కష్టమంచు, సింహాశ్వను పార్వతీ సతిని అర్ధ శరీరమునందు దాల్పవే. ఈ పద్యం అయ్యేసరికి శివుడు డామ్మని ప్రత్యక్షమయ్యాట. బ్రహ్మాండంగా చెప్పేవారు అబ్బాయి, అసలు అమ్మవారిని నాలో ఎందుకు కలిపేసుకున్నానో నాకే అర్థం కాలేదు, నువ్వు ఒక్కడవే సరిగ్గా చెప్పేవారు. ఏం చెప్పాడు ఇంతకైనా? నువ్వెందుకు అర్ధనారీశ్వరుడు అనే పేరు తెచ్చుకున్నావో, అమ్మవారిని నీలో ఎందుకు కలిపేసుకున్నావో నాకు అర్థమైందయ్యా. ఆవిడ అమాయకురాలు, నీ మాటలకి డైలాగులకి పడిపోయింది ఆవిడ, నీకంత ప్రేమ ఉండు కాదు. ఆవిడ విడిగా ఉంటే రోజు 2 పొట్టలకు అన్నం పెట్టాలి కదా, కలిపేసుకుంటే ఒక పొట్టకి పెడితే సరిపోతుంది కదా అని కలిపేసుకున్నావయ్యా. నీకేముంది కనుక భిక్షాటం తప్పితే భార్యను పోషించే సామర్థ్యం నీకెక్కడది?
మరి విడిగా ఉంటే నాకేది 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 అంటారు కదా, నీలో కలిపేసుకుంటే అనడానికి లేదు కదా. అందుకని అమ్మవారిని కలిపేసుకున్నావంటే శివుడికి ఆ చమత్కారం ఆనందమై ఢామ్మని ప్రత్యక్షమై అసలు రహస్యం నువ్వే చెప్పావురా అని ఆయనకి అష్టైశ్వర్యాలు ఇచ్చేసేట్టు వెంటనే. ఇక్కడ అంత బోళా శంకరుడు, అంత బోళా శంకరుడు. హాస్యం అంటే పరమేశ్వరుడికి అంత ఇష్టం. అందుకని చమత్కారమైన పద్యాలు కూడా మనం పూజా మందిరంలో చదువుకోవచ్చు. జోకులు వేయకూడదు అనకూడదు, వెయ్యాలి, జోకులు కూడా వెయ్యాలి. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు పెళ్ళై 10 ఏళ్ళు అయిన తర్వాత కైలాసం మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు సరదాగా. భార్యాభర్త మాట్లాడుకోవాలి, రోజు మాట్లాడుకోవాలి, కానీ ఒక అరగంట మాట్లాడుకోవాలి, తర్వాత లేచిపోవాలి అక్కడి నుంచి, లేకపోతే అనవసరపు విషయాలన్నీ వస్తాయి. అప్పుడు కూడా కాఫీ తాగేటప్పుడు మాట్లాడుకోవాలి, కాఫీ అవగానే వెళ్ళిపోవాలి. భర్త దొంగ కాలు ఫేక్ కాలు వచ్చినట్టు టిక్కని నొక్కుని ఫ్రెండ్ పిలుస్తున్నాడని వెళ్ళిపోవాలి, లేకపోతే గొడవలు అయిపోతాయి. అక్కడి నుంచి నువ్వు నాకేం పెట్టావు, నేను నీకేం పెట్టా, అనవసరపు విషయాలన్నీ వస్తాయి. భోజనాల దగ్గర తక్కువ మాట్లాడాలి. పైగా ఎంతసేపు చేసినవి బాగున్నాయి చేసినవి బాగున్నాయి అనే మాట్లాడితే గొడవ లేదు, మళ్ళీ చేస్తారు, లేకపోతే చేసుకోమంటారు. ఒక అరగంట మా శివుడు ఏం చేశాడు, అరగంట దాటిపోయింది టాపిక్, మాట మాట వస్తుంది, ఇంకా ఏదో తేడా వచ్చేసింది, తేడా వచ్చేసింది, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని ఏదో మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటుంటే ఇద్దరికి తేడా వచ్చి ఆవిడ కోపం వచ్చేసింది. వచ్చేసి ఊరుకోవయ్యా, అమ్మా నాన్న లేరు నువ్వు మాట్లాడమే అంది. ఆవిడ అన్నదాంట్లో తప్పు లేదు, నిజంగా ఆయనకు అమ్మా నాన్న లేరు. శివుడు తండ్రి తల్లి ఎవరు, తండ్రి ఎవరు, విష్ణుమూర్తికి తల్లి ఎవరు, తండ్రి ఎవరు, బ్రహ్మ తండ్రి ఎవరు అంటే విష్ణుమూర్తి అంటాం. శివుడికి తండ్రి ఎవరు, విష్ణుమూర్తికి తండ్రి ఎవరు లేరండి, ఉన్నమాట అయింది ఆవిడ. కానీ మరి భర్తనంత మాట అనొచ్చా? పైగా అమ్మా నాన్న లేరని తెలిసి చేసుకున్నావు కదా నువ్వు, ముందు నుంచి లేరు కదా, అమ్మా నాన్న లేరు నువ్వు మాట్లాడమే అందుట. ఈయన వెంటనే ఊరుకోవమ్మా, అత్తమామ లేరు నువ్వు మాట్లాడమే అన్నట్టు అయిపోయింది గొడవ అంతే. ఆవిడకి ఏమన్నారో తెలియదు. అంటే అత్తమామ లేరంటే వాళ్ళ అమ్మా నాన్న లేరు, మీ అమ్మా నాన్న లేకపోవడం కూడా నాకే లోపం అంటే మరి అంతే. మాకు అమ్మకి మా మామగారు ఉన్నాడు హిమవత్ పర్వతం మహానుభావుడు, మా అత్తగారు ఉంది మేనాదేవి, నీకంటే అందంగా ఉంటుంది అన్నాడు. పెట్టాడు అక్కడ పెట్ట, నీకంటే వాళ్ళ అమ్మాయి కదా తప్పే ఉంది, నీకంటే అందంగా, నీకు అత్తమామలే ఏకలని అడిగిన అంతే. అలా సరిపెట్టుకుంటే నాయన నీతో మాట్లాడాను నాదే తప్పురా అని ఆవిడ కాఫీ గ్లాస్ తీసుకుని ఆవిడ వెళ్ళిపోయింది. అంతే. మాట్లాడుకోవాలి, సరదాగా ఉండాలి, అతి పనికిరాదు. దాంపత్యంలో ఎప్పుడు చమత్కారాలు ఉండాలి, చలోక్తులు ఉండాలి. దైవ పూజా మందిరంలో కూడా చమత్కారమైన పద్యాలు ఇలాంటివి చదువుకుంటే మనస్సు నిలబడుతుంది. ఎంతసేపు మనకు అర్థం కాని స్తోత్రాలు చదువుతుంటే మనస్సు నిలబడదు. అక్కడ నువ్వు ఏం చదువుతావు అన్ని తప్పులేనాయి, తప్పు ఒప్పో తెలియదే. పైగా దాన్ని పద్యాలు చదవడం, 10 మంది చదవడం ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని. ఒకసారి చదువు, అర్థం తెలుసుకో, అర్థంతో సహా చదివితే. ఇప్పుడు అర్థం ఎందుకు చెబుతున్నావమ్మా, టైం అవుతున్నా సరే ఏంది 8 శ్లోకాలు చెప్పాలని ఎందుకు చెబుతున్నావు? అర్థం తెలుసుకుని చదివితే ఆనందం కలుగుతుంది ఖచ్చితంగా. అప్పుడు దాంపత్యం కూడా బాగుంటుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది. అందుకని శైలరాజసుత పరిష్కృత చారువామకళేబరం క్షేల నీలగళం, భయంకరమైన విషాన్ని మధ్యలో కంఠం మధ్యలో పెట్టుకున్నాడు, కిందకి మింగలేదు. ఎందుకని? లోపల భూతాలు నాశనమైపోతాయి, బయటికి కక్కలేదు, బయటి ప్రపంచం నాశనం అయిపోతుంది. అటు ఇటు కాకుండా మధ్యలో పెట్టుకున్నాడు. అందుకే లోకంలో సామెత, పాపం ఆయన దుఃఖాన్ని మింగలేక కక్కలేక బాధపడుతున్నాడు అన్నమాట. అంటే వాడు శివుడు విషాన్ని కడుపులో పెట్టుకున్నాడు, ఏం చేయాలో తెలియట్లా. అందుకే అలా లోకం కోసం లోపలికి మింగకుండా బయటికి కక్కకుండా అట్టి పెట్టుకున్నాడు ఆయన. పరశ్వధారిణం, పరశ్వధం అంటే గండ్రగొడ్డలి సగభాగం, కండ పరశువు అంటారు. అదొకటి శివుడు చేతుల్లో ఉంటుంది. అదేమిటో తెలుసా? విష్ణుమూర్తికి శివుడికి ఓసారి భక్తుల గురించి యుద్ధం జరిగింది. విష్ణుమూర్తి ఈయన మీద గండ్రగొడ్డలు ప్రయోగించాడు. పరశురామావతారం కదా. ఆ గండ్రగొడ్డలు శివుడు ఇలా పట్టుకున్నాడు. పట్టుకునేసరికి పైభాగం విరిగిపోయింది. ఆ విరిగిన పరశువు యొక్క ముక్క శివుడు చేతుల్లో ఉండిపోయింది. దాన్ని ఈయన ఆయుధంగా ధరించాడు. అందుకని పరశ్వధారిణం అంటారు. అందుకని మృగధారిణం, శివుడు చేతుల్లో మృగం లేడి కూడా ఉంటుంది. ఆ లేడీ ఏమిటండి? మృగశిరా నక్షత్రం యొక్క కథ చెప్పాలంటే మృగశిరా నక్షత్రం యొక్క కథ. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర గమనించండి. రోహిణి ఎవరు? దక్షుడు కుమార్తె. దక్షుడు యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞానికి శివుణ్ణి పిలవలేదు. పరమేశ్వరుని పిలవకుండా యజ్ఞం చేస్తే అది పనికిరాదు, బోడితో సమానం. అందుకని అమ్మవారు వచ్చి అక్కడ నిందించింది. అమ్మవారిని దక్షుడు నిందించాడు. అప్పుడు వీరభద్రుడు వచ్చాడు, దక్ష యజ్ఞ ధ్వంసం చేశాడు మొత్తం. అప్పుడు దక్షుడు తన్ను ఎక్కడ చంపుతాడో అని యజ్ఞం మొత్తం మృగరూపం ధరించి పరిగెట్టింది. అప్పుడు శివుడు ఒకే ఒక బాణం వేసి ఆ మృగశిరస్సు ఖండించాడు. ఆ మృగశిరస్సుని మృగంతో మృగాన్ని తన చేతిలో ధరించాడు. అందుకే మృగశిర తర్వాత ఆర్ద్ర నక్షత్రం వస్తుంది. ఆర్ద్ర శివుడు నక్షత్రం, రోహిణి చంద్రుని యొక్క భార్య నక్షత్రం. ఇవన్నీ శివ సంబంధమైన నక్షత్రాలు. అశ్వని భరణి కృత్తిక దగ్గర, కృత్తిక కుమారస్వామి పుట్టిన నక్షత్రం, రోహిణి చంద్రుని యొక్క భార్య. ఈ మృగశిర శివుడు చేతుల్లో మృగం, ఆర్ద్ర శివుడి నక్షత్రం. అంటే మన పురాణ కథల్లో ఉన్నదంతా ఖగోళ విజ్ఞాన శాస్త్రం. దాని లోతుల్లోకి వెళ్ళి పరిశోధన చేయాలి. ఖగోళ విజ్ఞాన శాస్త్రం ఇవి పనికి మాలిన కథలు కావు, ఇవి తెలియకుండా మాట్లాడద్దు. ఇవన్నీ ఏమిటండి ఖగోళ విజ్ఞానం? ఇందాక త్రిపురాసుర సంహారం, ఇది అన్నీ కూడా నక్షత్రాలకు సంబంధించిన పరిజ్ఞానాన్ని ఇవాళ నాసా వాళ్ళు అతి కష్టం మీద కనిపెట్టి కనిపెట్టి వందేళ్లకి చెబుతున్న పరిజ్ఞానాన్ని కొన్ని వేల ఏళ్ల క్రితం సాధించినటువంటి జాతి భారత జాతి, మతం హిందూ మతం. అలాగే మృగధారిణం అన్నాడు. ఇప్పుడు ఐదో శ్లోకం. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం. నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామర పాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమక. కుండలీకృత కుండలేశ్వర కుండలం.
ఈ చెవికి కుండలాలు పెట్టుకుంటారు ఆడవాళ్ళు, ఎలాగో పెట్టుకుంటారు. ఆడవాళ్ళకి పెట్టుకునే వాటి చెవి కమ్మలు అంటారు, చెవి దుద్దులు అంటారు. మగవాళ్ళు పెట్టుకునే వాటిని కుండలాలు అంటారు. ముఖ్యంగా వేద పండితుల్ని గమనించండి, చెవికి కుండలాలు ఉంటాయి. బ్రాహ్మణుల అబ్బాయికి ఉపనయనం చేస్తే ఖచ్చితంగా చెవికి కుండలాలు చేయిస్తారు. ఎంత పేద బ్రాహ్మణుడైనా ఓ చిన్న తీగాకారంలోనైనా చేయిస్తారు. అవి లేకుండా సంధ్యావందనం చేయకూడదు. అవి చాలా పవిత్రమైన చిహ్నాలు. పెద్ద వేద పండితులు ఆయన ఘనపాఠి అనుకోండి, ఆయన చెవులకు బంగారు కుండలాలు రాజులు చేయిస్తారు. బ్రాహ్మణులను గౌరవించడం ధర్మం కాబట్టి ఆ కుండలాలు ఎలా అయినా విషయత్వోర్జేత్వాపాయవస్తోపాయవస్తదేవావ సవిత అంటుంటే ఈ కుండలాలు ఊగుతూ ఉంటాయి. ఎంత అందంగా ఉంటుందో ఆ దృశ్యాన్ని చూడాలి నిజంగా. అంతేకాదు ఇంకో రహస్యం చెబుతా. 100 ఏళ్ల క్రితం ఈ దేశంలో జరిగిన అవధానాల్లో ఒక విద్య ఉండేదండి. వేదిక మీద ఒక పండితుడు అలా అలా తిరిగి కూర్చుని వ్యతిరేకంగా వీపు పెట్టేవాడు. వక్త కేసి అవధాన కేసి వీపు ఉంటుంది. ఆయన ముందు కూర్చుని తాటాకుల మీద ఆయన రాసేవాడు. ఆయన రాస్తున్నప్పుడు ఆయన కుండలాలు ఊగే విధానాన్ని చూసి ఏమి రాశాడో చెప్పేవాడండి. అంత ప్రజ్ఞావంతులు ఉన్నారు, అంత ప్రజ్ఞావంతులు ఉన్నారు తెలుగునాట. అవధాన విద్య అలా ఉండేది. కుండలాలు ఊగడాన్ని బట్టి ఆకారం రాశాడా, ఇకారం రాశాడా, ఆకారం రాశాడా, అరుకారం రాశాడా, కింద ఒత్తెట్టాడా గమనించేవాడండి. అంత గొప్ప విద్య ఉండేది పండితుల్లో. ఇవాళ అన్నీ పోయే ఇంగ్లీష్ మీడియం వల్ల సర్వనాశనం అయిపోయాం. పత్రికల్లో చూస్తుంటారు, 10వ తరగతిలో మొత్తం తప్పిందంతా తెలుగులోనే. ఏ స్కూల్లో సగం మంది కూడా పాస్ అవ్వాల. మన మాతృభాష పరిస్థితి అలా ఉంది. ఆంధ్రులందరూ మేలుకొని మాతృభాష కోసం మహత్తరమైన ఉద్యమం చేస్తే తప్ప మళ్ళీ భాష నిలబడే అవకాశం లేదండి. భాష నిలబడే అవకాశం లేదు. పట్టణాల్లో చెబితే ఈ మాటలు ఎక్కువ. అందుకని పల్లెటూరు వాళ్ళని సరస్వతి స్వరూపంగా భావించి నేను నమస్కారం పెట్టి కోరుతున్నా. ఇళ్లలోనైనా తెలుగు భాషను బతకనేయండి, తెలుగు భాషను బతకనేయండి. బళ్ళో ఇంగ్లీషు మాట్లాడడం తప్పనిసరి అయినప్పుడు ఇంట్లో తెలుగు మాట్లాడడం తప్పనిసరి చెయ్యాలండి అందరూ కూడా. ఇంట్లో ఇంగ్లీషు మాట్లాడవద్దు, ఏదో అపశబ్దాలను తిట్టండి పట్టుకొని. బళ్ళో ఇంగ్లీష్ తప్పనిసరి అయినప్పుడు మరి ఇంట్లో తెలుగు తప్పనిసరి చేయొద్దండి. లేకపోతే ఇప్పుడు ఈ మాటలు వినడానికి కూడా ముందు ముందు జనం ఉంటారండి ఎవరైనా? పోనీ వినకుండా ఇంగ్లీషులో వచ్చి చెప్పమనండి, ఎవరేం చెబుతారో ఇక్కడ? అమ్మ పెట్టదు అడుక్కు తిన్నవద్దు అని వాళ్ళు చెప్పరు, మన చెప్పనివారు ఇక్కడ. అలా నాశనం చేశారు. వెనక ఎంత గొప్పగా ఉండేది విద్య అంటే, ఎవరో ముందు కూర్చొని రాస్తుంటే కుండలాలు ఊగడాన్ని బట్టి దాన్ని గమనించి చెప్పడమా, ఎంత ఆశ్చర్యం. అది కుండలం అంటే. ఈయనకి కుండలం ఏమంటే నాగమే, ఆదిశేషుడు పామే, పాముల్నే కుండలాలుగా ధరిస్తాడు. కుండలీకృత కుండలేశ్వరం, మామూలు కుండలం కాదు, ఆదిశేషుణ్ణి కుండలేశ్వరుణ్ణి పాము ఆభరణంగా ధరించాడు. కుండలం వృషవాహనం, మన కుండలిని శక్తి కూడా ఇక్కడ కుండలం అంటే నాభి ప్రాంతంలో ఉండే కుండలిని శక్తి శివుడికి ఎప్పుడూ ప్రచోదితమై ఉంటుంది. మహాతపస్సులో ఉంటారు. వృషవాహనం, వృషభం వాహనంగా కలిగిన వాడు మనం ఉత్సవాలు చేస్తే నందీశ్వరుని జెండా ఎగరేస్తాం. నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం. నారదుడు, వశిష్ఠుడు మొదలైనటువంటి గర్గ మహర్షి మొదలైన మహామహా మహర్షులందరూ ఆయన్ని నిరంతరం స్తోత్రం చేస్తూ ఉంటారు. ఆయన అటువంటి వైభవం కలిగినటువంటి భువనేశ్వరుడు 14 లోకాలకి కూడా అధిపతి. అంధకాంతకమాశ్రితామరపాదపం, అంధకుడు అనే రాక్షసుడిని సంహరించిన వాడు, అందుకే అంధకాంతక అంటారు. ఆశ్రిత అమరపాదపం, ఆశ్రయించిన వాళ్ళకి ఇందాక చెప్పుకున్నట్టే దేవలోకంలో ఉండే కల్పతరువు లాంటి వాడు. శమనాంతకం, యమధర్మరాజుని అంతం చేసిన వాడు ఖచ్చితంగా. అదే మనకి రావణ బ్రహ్మ స్తోత్రంలో చెబుతారు. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభావలం వికంఠ కందలీ రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే అకర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజంతకంధకంతకం తమంతకంతకం భజే జయత్వద భ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వసత్ వినిర్గమక్రమస్ఫురత్ కరాల భాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవగా శివగా. అలాగ ప్రచండ తాండవమైన ప్రియుడై శమనాంతకం యమధర్మరాజును అంతం చేయగలిగిన వాడు, అంధకాసురుణ్ణి అంతం చేయగలిగిన వాడు, అటువంటి చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తున్నాను అన్నాడు.